గారిని సాధారణ వేదిక గారికి వచ్చింది. ఆ మంచి ఎందువలంటే చాలా లక్ష
విడవలూరు మండలంలో వావిళ్ళ హై స్కూల్ విద్యార్థులందరికీ ఎగ్జామ్ సంబంధించి స్టేషనరీ అందజేస్తున్నటువంటి
ఇటు అడ్డం వేసుకుంటారు తల్లి, అటు వేసుకుంటా
కమతం శ్రీనాథ్ గారికి, అదేవిధంగా విద్యార్థులందరికీ కూడా ఉచితంగా స్టేషనరీ ఇస్తున్నటువంటి మన కమతం శ్రీనాథ్ గారికి, అదేవిధంగా ఇక్కడ ఇంత అవకాశాన్ని కల్పించినటువంటి ప్రిన్సిపాల్ గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులకి మరియు అందరికీ కూడా మీడియా మిత్రులందరికీ నమస్కారం.
అమ్మా.
పిల్లలకు నా ఆశీస్సులు. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా రేపు 17 నుంచి 10th class exams మన మండలంలో కూడా జరుగుతూ ఉన్నాయి. విడవలూరు వావిళ్ళలో, ఈ వావిళ్ళలో ఈ కార్యక్రమం చేయడం చాలా ఆనందంగా ఉంది. చాలా మందికి ఇది ఉపయోగపడుతుంది. అదేవిధంగా పిల్లలందరూ కూడా అందరూ ఎగ్జామ్స్ బాగా రాయాలి. ఎండాకాలం సెలవులు అవన్నీ వస్తూ ఉంటాయి. ఎగ్జామ్స్ రాసిన తర్వాత మీరు అందరూ కూడా ఊళ్ళలో మీ తల్లిదండ్రులు చెప్పినట్లు, ఆడపిల్లలు అయితే మీ తల్లిదండ్రులు మాట వినాలి, పిల్లలు కూడా అంతేను. చాలామంది ఈతకు సరదాగా పోవటం, అదేవిధంగా ఎటో బయటకు తప్పిపోవటం, మీ ఇళ్లలో చెప్పకుండా అటు ఇటు పోవటం జరుగుతూ ఉంది. మిస్సింగ్ కేసులు కూడా రిపోర్ట్ అవుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళ సందేశం ఏంటంటే, మీరు మీ తల్లిదండ్రులు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళొద్దు. మీ యొక్క తల్లిదండ్రులు మీ యొక్క కుటుంబ సంక్షేమంలోనే మీరు ఉండవలసిందిగా నా యొక్క విన్నపం.
నా పేరు కమతా శ్రీనాథ్ యాదవ్. నేను ఇదే స్కూల్లో 2007లో 10th class పూర్తి చేసుకున్నాను. మళ్ళీ ఈరోజు ఈ యొక్క స్కూల్లో ఈ యొక్క కార్యక్రమం చేయడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన విడవలూరు ఎస్ఐ గారికి, నరేష్ సార్ గారికి నిజంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అదేవిధంగా నాకు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి మన హెచ్ఎం సార్, వెంకటనారాయణ సార్కి నిజంగా thank you sir, నాకు ఈ యొక్క గొప్ప అవకాశం కల్పించినందుకు. అదేవిధంగా మీ అందరికి కూడా ఈరోజు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. రాబోయే మీరు రేపు మార్చి 17వ తేదీ జరగబోయే పరీక్షల్లో అందరూ కూడా మంచిగా రాసి, బాగా రాసి, మంచి ఫలితాలు తీసుకొని వచ్చి ఈ యొక్క స్కూల్కి, అదేవిధంగా మీ యొక్క టీచర్స్కి, మీ యొక్క తల్లిదండ్రులకు కూడా మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏ విధంగా ఎగ్జామ్స్ రాయాలి, ఏం చేయాలి అన్నీ కూడా మీ టీచర్స్ ఇప్పటివరకే చెప్పున్నారు. అవన్నీ కూడా పాటిస్తూ ఎవరు కూడా భయపడకుండా మీరు చదివింది మంచిగా రాసి మన స్కూల్కి మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ యొక్క అవకాశం కల్పించినటువంటి మీ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
హై స్కూల్ ప్లస్ అది ఒకటి తర్వాత.
Okay sir.
Next.
అనితారామ్. చాలులేమ్మా, 10 పెట్టండి చాలు. ఏ అంత దూరం ఎందుకు లేని.
ఇటు చూడండి.
పైకి.
అందరూ ఫస్ట్ కూర్చోబెట్టకూడదండి, నిలబెట్టేస్తే సరిపోతుంది.